మెంతికూర టమాటా చేస్తున్నా. మెంతికూర ఆకులు కోసుకుని కడుక్కొని తర్వాత ఇవన్నీ ముక్కలు కోసుకుని ఆనియన్స్ ముందు పోపు గింజలు వేపుకుని ఆయిల్లో, తర్వాత ఆనియన్స్ వేగిన తర్వాత టమాటా మెంతికూర వేసి అది కూడా బాగా వేగాక ఉప్పు కారం పసుపు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా. దగ్గరికి బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసి దగ్గర ఉడికాక మెంతికూర టమాటా రెడీ అవుతుంది. పాలకూర ఫ్రై చేస్తున్నా. ముందు పోపు గింజలు వేగిన తర్వాత ఆనియన్స్ వేగాక ఇది కూడా వేసి బాగా వేగిన తర్వాత లాస్ట్లో కొబ్బరి కారం వేస్తే ఉప్పు పసుపు వేసి అప్పుడు పాలకూర ఫ్రై రెడీ అవుతుంది. పాలకూర ఫ్రై, మెంతికూర టమాటా పాయసం చేస్తుంది. పాయసం, పాలకూర ఫ్రై, మిల్మేకర్ మెంతికూర టమాటా. మిల్మేకర్ కర్రీ, పాలకూర ఫ్రై, గోంగూర పచ్చడి, పాయసం. పాయసం, పాలకూర ఫ్రై, మెంతికూర, మిల్మేకర్ టమాటా.